avn 10 TVకి స్వాగతం. నేను సుమలత. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కుర్సింగే ఓం ప్రకాష్, డైరెక్టర్ రాచకొండ శ్రీవర్ధన్లు మాట్లాడుతూ మొత్తం సభ్యులు 1898, రావాల్సిన రుణమాఫీ 12 కోట్లు, ఇప్పటి వరకు వచ్చిన రుణమాఫీ సభ్యులు 1058 మందికి 6 కోట్ల రుణమాఫీ జరిగిందన్నారు. ఇంకా మిగిలిన సభ్యులు 840 ఉన్నారన్నారు. వీరికి సాంకేతిక కారణాల వల్ల రాలేదని, అవి కూడా త్వరలో అవుతాయని చెప్పారు.
యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి అంత దూరం నుంచి వచ్చిన విలేకరులకు అందరికీ నా నమస్కారం. నేను కుర్సింగ ఓం ప్రకాష్, పిఎస్సిఎస్ బెజ్జూర్ చైర్మన్ని. విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది, హర్షించదగ్గ విషయం. ఇక్కడ మా దగ్గర 1898 మందికి 12 కోట్ల రుణాలు వచ్చింది. ఇప్పటి వరకు వచ్చింది 1058. దాంట్లోకి వెళ్ళి 840 ఏమో 2 లక్షల పైన ఉన్నోళ్ళు ఉన్నారు. తర్వాత దీర్ఘకాలిక రుణాలు 436 మంది. నేను ఈ సంవత్సరం కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల రుణం ఇవ్వలేకపోయాను, ఎరువులు ఇవ్వలేకపోయినాం. ఇప్పటి వరకు మేము రుణమాఫీ 281 మందికి మేము రుణమాఫీ చేసాం, ఇచ్చినాం. 146 మంది ఏమో ఇప్పుడు ఆన్లైన్ కొడుతున్నది. 280 ఇచ్చిన అయితే మిగిలిన 265 వీటికి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 2 లక్షల పైన ఉన్నాయి. అయితే ఈ విషయం ఏంటంటే ఇలా వస్తుందా రాదా అది ప్రభుత్వం తెలుసు. ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో ఇదివరకు 10-15 సంవత్సరాలు అవుతుంది ఇది రేషన్ కార్డు యొక్క రేషన్ కార్డు పట్టుతోటి ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వేరే ఇల్లు ఈ రుణం వాళ్ళకు వర్తింపజేస్తలేదు. అయితే ఇక ఈ కారణం వల్ల కొంత ఇది మారుమూల ప్రాంతం కాబట్టి రుణం అనేటటువంటిది రుణం ఇవ్వడానికి కొంత జాప్యం జరుగుతుంది. ఈ కారణం వల్ల రైతులు ఇక ఉన్న లీడర్లకు ఉన్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ తర్వాత ఎమ్మెల్యే కానీ చెప్పుకుంటే ఏదో జరుగుతుంది అన్నటువంటి వాళ్ళు ఇక్కడ వచ్చి ధర్నా చేయడం జరిగింది. వాళ్ళకు మేము రైతుల తరపున వచ్చి సరే వాళ్ళు మాకు సహకరించినందుకు వాళ్ళకు కూడా మేము సహకారం చేస్తూ వాళ్ళకి నమస్కారం చేస్తున్నాం. ఈ విషయం ఏంటంటే మేము ఖచ్చితంగా ఈ రుణమాఫీ అమలు చేయడానికి కొంత ఆన్లైన్ ప్రాబ్లం ఉన్నది. ఇక్కడ 2017 నుండి ఆన్లైన్ చేయలేదు, గత సిఓ కానీ గత పాలకవర్గం కానీ ఆన్లైన్ చేయలేదు కాబట్టి ఈ ప్రాబ్లం ఇక్కడ ఏర్పడ్డది. నేను కానీ మా సిఓ కానీ మేమంతా ఇన్ఛార్జి, మేము పాలకవర్గం కొత్తగా వచ్చినాం. మాకు ఈ సొసైటీకి ఈ రుణమాఫీ వస్తుంది, వాళ్ళ మాకు రుణమాఫీ అని తెలుస్తుంది. ఇదంతా కానీ ఈ గతంలో కూడా జరిగిన ఇష్యూ అంతా ముందుకు వచ్చింది కాబట్టి మేము ఈ కొంత జాప్యం జరుగుతుంది. ఖచ్చితంగా ఎట్లైనా కష్టపడి ఈ రుణమాఫీ కంప్లీట్ చేసేస్తాం. విషయం ఏంటంటే ఈ 2,50,000 నుండి ఉన్నోళ్ళంతా ఇక్కడ ఆదివాసులు, ఎస్సీలు, బీసీలు ఉన్నారు. ఈ 2,00,840 మంది మా దగ్గర రుణమాఫీ కాలేదు, వాళ్ళకి లిస్టు రాలేదు. దీంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రాబ్లమ్ సాల్వ్ చేసే విధంగా గవర్నమెంట్, మాది ఒకటే సొసైటీ కాదు, ఇట్లా 2-3 సొసైటీలు ఉన్నాయి. ప్రతి సొసైటీలో ఒక ప్రాబ్లం ఉన్నది. ముఖ్యంగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే, మేము 10 సంవత్సరాల నుంచి ఒక రైతుకు రుణం ఇవ్వలేదు. సభ్యుడు అయింది, ఇక్కడ 10,000 తీసుకొని అట్లనే ఉన్నాడు. ఆయనకి ఈ మధ్యలో వేరే ఎస్బీఐ కానీ, ఐసిఐసిఐ కానీ, హెచ్డిఎఫ్సి కానీ ఈ మారుమూల ప్రాంతం వరకు వచ్చి మేము 35,000 రూపాయలు ఇస్తే ఒక ఎకరానికి వాళ్ళు 60-70 వేలు ఇస్తారు. వాళ్ళ దగ్గర ఆ నోటీస్ సర్టిఫికేట్ అడుగుతలేము, ఏం లేదు. కేవలం కొంత వన్ బి అని పాని కొంచెం ఇచ్చేస్తారు. ఇక్కడ మా బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తానంటే ఖచ్చితంగా పాస్బుక్ పెట్టుకుంటారు. ఇది రైతుకు సహకరించుడు కాదు, రైతును ఇబ్బంది పెట్టే విషయం. నేను ఒక చైర్మన్గా చెప్తాను, ఆ పాస్బుక్లు పెట్టుకోకుండా ప్రభుత్వం యొక్క నామ్స్ ఎట్లా ఉన్నాయి దాని ప్రకారమే చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
నా పేరు రాచకొండ శ్రీవర్ధన్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు పాలక బెజ్జూర్ ఏడిసిసి పాలకవర్గ సభ్యుల్ని మరియు ఏలిబాబు పాలకవర్గ సభ్యులు మరియు చైర్మన్ ఓంప్రకాష్ గారు మరియు తదితరులు ఉన్నారు. ఈరోజు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడ రుణమాఫీ అయింది. అయ్యేది ఉంటే ఇక్కడ ప్రాబ్లం ఎట్లా వచ్చిందంటే 2000 చిల్లర అకౌంట్స్ ఉన్నాయి. 1100 వరకు 50,000 నుంచి లక్ష, లక్ష నుంచి 1,50,000, 2 లక్షల వరకు అయింది. అయ్యేది ఉంటే ఇప్పుడు 1100 చిల్లర వరకు అయినాయి. ఇంకా 800 కావాల్సి ఉంది.
మొత్తం 1915
ఈ 1898లకి వెళ్ళి ఒక 50 ఎనిమిది అయినాయి. మళ్ళీ 800 చిల్లర ఉన్నాయి, 840 చిల్లర ఉన్నాయి.
వచ్చి
వీటిలో కొందరికి 2 లక్షల పైన ఉండడం, మళ్ళీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేకపోవడం,
ఇది 2 లక్షల పైన ఉన్న 840 మంది 2 లక్షల పైన.
840 మందికి ఇంకా రావాల్సి ఉంది. మరి అలాగే ఇప్పుడు నిన్న ధర్నా చేయడం జరిగింది. ఇంతకుముందే వచ్చి విజిట్ చేసిపోయిండు ఎమ్మెల్యే గారు. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఆన్లైన్ కాకుండా 2017 నుంచి అసలు ఆన్లైన్ కావాలి. 17 నుంచి ఇద్దరు సీఈఓలు ఉన్నారు. పాత సీఈఓ 2017 నుంచి 21 వరకు, 20 నుంచి మళ్ళీ 20 నుంచి 24 వరకు ఇంకో కొత్త సీఈఓ, ఇద్దరు సీఈఓలు ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ సీఈఓ ఏం చేసింది, ఆన్లైన్ చేయలేదు. 2020 వరకు చేయలేదు. మళ్ళీ వీళ్ళిద్దరూ చేయకపోవడం వల్ల ఈ ప్రాబ్లం క్రియేట్ అయింది. పబ్లిక్ మొన్న మేము పాలక వర్గం మొత్తం పోయి డీసీఓ గారు కలిసి చెప్పడం జరిగింది. 15 తారీఖు వరకు ఆన్లైన్ చేసి ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఒకటి ఏంటంటే, మన కాంగ్రెస్ గవర్నమెంట్ 2 లక్షల రూపాయలు వరకు ఇస్తుండ్రు. కానీ ఇంకో 2.5 ఉన్న 3 లక్షలు ఉన్నా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు అందులోనే ఉంటుండే, ఇప్పుడు వేరైంది. వేరైతే ఏమవుతుందంటే ఇప్పుడు అందులో ముగ్గురు కలిసి ఒక 2 లక్షలకు వాళ్ళకు 4 లక్షలు, 4.5 లక్షలు, 5 లక్షలు అయినాయి. కానీ అసలు ఏంటంటే ఇది ఇండివిజువల్గా ఏదైతే వచ్చి సర్వే చేసుకుని వాళ్ళ ఇంట్లో వేరే ఉంటాను ఇంట్లో చూసి చేసేది ఉంటే బాగుంటుంది. వాళ్ళు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఇంకా మా పిల్లలు కూడా పుట్టారు. అదే రేషన్ కార్డు గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈ రైతు ఏవోలకు చెప్పడం జరిగింది, రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఇస్తుండ్రు, దాని అప్లికేషన్ పెట్టుకోమని చెప్పిండ్రు. రేషన్ కార్డు లేని వాళ్ళకే ఇప్పుడు చేస్తుండ్రు. మళ్ళీ 2 lakhs అయితే గైడ్లైన్స్ రాలేదు. ఇది ఈ ధర్నాలు చేయడం వల్ల ప్రజెంట్ ఎమ్మెల్యే గారు అక్కడ ఆఫీసర్స్ ఉంటారు, ఆఫీసర్ని చేసుకొని చేస్తే అయిపోతుంది. ఈ లోన్స్ అనేవి ఇప్పుడు ఒక్కరోజు ధరణి కొట్టి చేసేదంటే ఒక 50 ఫైళ్ళ కన్నా ఎక్కువ కావు. అందరూ ఒకటేసారి కావాలని మీద పడితే ఇప్పుడు ఇక్కడ ఫైలు ఒక వేరే బ్యాంకులో అయితే అక్కడిదక్కడే అయిపోతుంది. కానీ ఇక్కడ బ్యాంకులో సొసైటీ నుంచి అక్కడ బ్యాంక్కి వెళ్ళాలి, మళ్ళీ బ్యాంక్ నుంచి ఇక్కడ రావాలి, మళ్ళీ ఇక్కడ నుంచి ధరణి కొట్టాలి, ధరణి కొట్టిన తర్వాత వాళ్ళ అకౌంట్లో పడాలి. దాదాపుగా ఒక 40-50 ఫైళ్ళకే ఒక్కరోజు పడుతుంది మొత్తం చేయాలని. అంటే ఉండి అందరు కలిసి కరెక్ట్గా చేస్తే. కొన్ని సెలవులు రావడం వల్ల మళ్ళీ వీళ్ళకి జీతాలు రాకపోవడం వల్ల వీళ్ళు ఒక 5-6 రోజులు వారం రోజులు ధర్నా చేయడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇది ఈ వీటి ఉన్నాయి ఇంకో 200, 250 అయితే వచ్చిన లోన్లు అయిపోతాయి. దీన్ని ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. వీటి ఆన్లైన్ కూడా చేపిస్తే బాగుంటుంది. అయినాక మిగతా వాళ్ళవి కూడా ఉన్నారు, చాలామంది వాళ్ళకు రాని కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా మేము అవి తీసుకొని ఎట్లా చేయాలని చేసి గవర్నమెంట్ ఎట్లన్నా కూడా ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అయ్యే విధంగా చేయాలని కోరుతున్నాం.